ఓం శ్రీ సాయిరామ్. సాయి బంధువులరా, ఆత్మస్వరూపులరా, ప్రేమ స్వరూపులరా, ప్రాక్టికల్గా మనం ఆధ్యాత్మిక జీవితంలో ఉన్నప్పుడు కొన్ని కొన్ని సమస్యలు మనకు ఎదురవుతూ ఉంటాయి. అది ఇంట్లో కావచ్చు లేదా బయట కావచ్చు. అదేమిటంటే, మనం మనకు తెలిసింది ఏదైనా ఒక మంచి విషయాన్ని, ఉన్నతమైనటువంటి విషయాన్ని మన మిత్రులకు లేదా ఇంట్లో వారికి అది అలా కాదు ఇలా చేయాలి అని చెప్పినా, లేదు నువ్వు చేస్తున్న దానికన్నా ఇది ఇంకా కొద్దిగా ఉన్నతమైనటువంటి స్థితికి తీసుకువెళ్ళే అవకాశం ఉంటుంది అని చెప్పినా, లేదా నువ్వు చేస్తున్న దాంట్లో ఈ తప్పులు ఉన్నాయి, దోషాలు ఉన్నాయి, అవి సరి చేసుకుంటే ఇంకా మంచి ఫలితాలు వస్తాయి అని చెప్పినా, ఇవన్నీ జరుగుతుంటాయి కదా ఆధ్యాత్మికంలో. మన మిత్రుల్లో కానీ లేదా మన కుటుంబ సభ్యుల్లో కానీ ఏవైనా బలహీనతలు కనిపించినా, వారు చేసే పనులలో ఏవైనా లోపాలు కనిపించినా మనం చెప్పినప్పుడు అవతల వాళ్ళు ఎలా తీసుకుంటారు? రెండు రకాలుగా ఉంటారు. కొంతమంది మనం చెప్పిన దాన్ని అర్థం చేసుకొని తప్పకుండా మీ సూచనను పాటిస్తాను అనే ఒక గొప్ప సుగుణం ఉన్న వాళ్ళు ఉంటారు. మరో రకం వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఏమంటారంటే, అసలు మేం చేస్తున్న దాన్ని తప్పు పట్టడానికి మీరెవరు, మాకు సూచన చేయటానికి మీరెవరు, మీ పని మీరు చూసుకోండి అనేవాళ్ళు ఉంటారు. వీళ్ళు ఒక రకంగా కొద్దిగా వేరే వాళ్ళు చెప్పే సూచనలు తీసుకునే మనస్తత్వం లేని వాళ్ళు, ఎవరైనా ఏమైనా చెబితే ఎమ్మటే హర్ట్ అయిపోయి కోపానికి గురైపోయి ఈ విధంగా మొక్క మీద కొట్టినట్టుగా మాట్లాడేస్తారు. ఇంకా అటువంటి వారికి జీవితంలో ఎవరు ఏం చెప్పరనుకోండి. వాళ్ళు స్వీయ అనుభవం వచ్చినప్పుడు తెలుసుకుంటారు. వాళ్ళకి పుస్తకాల ద్వారా కానీ ఇతరుల ద్వారా కానీ మెసేజ్ వచ్చే అవకాశం ఉండదు. ఒకవేళ బుక్కులో ఏదైనా వారికి సంబంధించినట్టుగా అనిపించినా దాన్ని కూడా తీసుకోరు వాళ్ళు, దాన్ని దాటేసుకుంటూ వెళ్ళిపోతారు. వాళ్ళ అహం అనేది ఆ విధంగా అడ్డుపడుతూ వాళ్ళని ఎదగనివ్వకుండా ఎక్కడ వేసిన గొంగళినంటూ అక్కడే ఉంటారు.
ఈ అహంకారం ఉన్న వాళ్ళకి ఆధ్యాత్మిక మార్గంలో కానీ భౌతికంలో కానీ తప్పులు తెలుసుకుని సరిదిద్దుకునే అవకాశం ఉండదు. ఒకరు అలా ఉంటే మరొకరు చాలా తెలివిగా ఏం చేస్తారంటే, వీరి వీరిలో కూడా అహం ఉంటుంది, కానీ కాస్త తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. వీళ్ళు ఏం చేస్తారంటే, ఏమండి బాబాగారు ఏం చెప్పారు, ఇతరులని విమర్శించొద్దు అన్నాడు. అలాగే ఇతరులు చేసే పూజా విధానంలో కలగ చేసుకోవద్దని చెప్పాడు, ఇతరులని తప్పు పట్టొద్దని చెప్పాడు అని చక్కగా చాలా తెలివిగా బాబాగారి కొటేషన్స్ చెబుతూ, మీరు మాకు చెప్పాల్సిన అవసరం లేదు, మేము నేర్చుకోవాల్సిన అవసరం లేదు అని చెప్పేసి తప్పించుకుంటారు. ఇలా రకరకాలుగా ఉంటారు. మనం ఇవన్నీ కూడా ఎదుర్కొంటూ ఉంటాం. అయితే బాబాగారు చెప్పిన సందర్భాల్ని మనం ఆలోచించినప్పుడు వారు ఎవరినైతే విమర్శించారో వారి విషయంలో చాలా కఠినంగా ప్రవర్తించారు, చాలా కఠినంగా విమర్శించారు. వినడానికి జుగుప్సాకరమైన పద్ధతిలో విమర్శించాడు ఒకడు. మరొకరు కూడా దాదాపుగా ఎవరినైతే తప్పుపట్టుతున్నాడో వారి మీద ద్వేషం, కోపం, క్రోధం వెళ్ళగక్కుతున్నట్టుగా, అంటే విమర్శ ఆ స్థాయిలో ఉన్నప్పుడు అది సరైన విమర్శ కాదు. విమర్శకి, సూచనకి, సలహాకి తేడా ఉంటుంది. ఏది విమర్శ, ఆ విమర్శల్లో కూడా ఏది సద్విమర్శ, ఏది దుర్విమర్శ, అంటే ఈర్ష్యతో విమర్శించటం అనేది దుర్విమర్శ. సద్విమర్శ నిజంగానే మనలో ఉన్న దోషాలని సరిచేసుకోమని ఒక స్నేహితుడిగా చెప్పేవారు. సూచన, మీరు ఇలా చేస్తున్నారు మంచిదే, కానీ దానికంటే ఇంకా ఇలా చేయగలిగితే ఉన్నతమైన ఫలితాలు పొందుతారు, ఇది సూచన. సలహా, ఈ రెండు కూడా ఎవరైనా వాటిని పాజిటివ్గా తీసుకోవాలి, కాస్త ఆలోచించాలి. చెప్పిన దాంట్లో ఏమైనా నిజముందా, నిజంగా అలా చేస్తే ఏమైనా మంచి ప్రయోజనాలు వస్తాయా, నిజంగా ఇప్పుడు చేస్తున్న దాన్ని నేను ఇంకో కొద్దిగా మెరుగు మెరుగుపరుచుకునే అవకాశం ఉందా, అంటే సూచన సలహా ఎప్పుడూ చాలా సున్నితంగా ఉంటుంది, ప్రేమతో ఉంటుంది, అవతల వారికి కోపాన్ని తెప్పించకుండా ఉంటుంది. ఇక దాన్ని కూడా తట్టుకోలేకుండా దానికి కూడా చెప్పిన వారిని తప్పుపట్టాలి, చెప్పిన వారికి మనమే ఒక సలహా ఇవ్వాలి. కొంతమందికి ఉన్న అలవాట్లు ఎలా ఉంటాయంటే, ఎదుటి వాళ్ళు చెప్తే వాళ్ళకి వినడం ఇష్టం ఉండదు. ఎందుకంటే వాళ్ళే అందరికీ చెప్తుంటారు, వాళ్ళే అందరికీ చెప్తుంటారు. అందరికీ చెప్పడం అలవాటైనటువంటి వారు ఒకరు చెప్తే తీసుకోవడం ఇష్టం ఉండదు. అటువంటి అలవాటు ఉన్నవారు కూడా ఎవరన్నా ఒక మంచి సూచన చెప్పినా, మంచి సలహా చెప్పినా నచ్చకుండా వాళ్ళకి మరొక సలహా ఇస్తారు, మీరు ఇలా ఉండండి అని చెప్పి. అంటే అందరికీ చెప్పేవాడికి కూడా నేనే చెప్పాలి, అప్పుడు నేను వారికంటే గొప్పవాడిని అవుతాను అనే ఒక అహంలో నుంచి వచ్చే రకరకాల క్యారెక్టర్స్ ఇవన్నీ కూడా. ఇటువంటి వాళ్ళు మన కుటుంబంలో ఉంటారు, మన బంధుమిత్రుల్లో ఉంటారు, సాయి బంధువుల్లో కూడా ఉంటారు. వారిని చూసి మనం ప్రశాంతంగా నవ్వుకొని వదిలేయాలి తప్ప బాధపడ్డము, చెప్పి చెప్పి ఎంత చెప్పినా ఎవరూ మారరు, నేను ఒక మంచి సలహా ఇస్తే మళ్ళీ నాకే ఎదురు చెప్తున్నారు అని మనం బాధపడడం వల్ల ఎటువంటి ప్రయోజనం ఉండదు. చాలామంది నేను చూస్తుంటాను కుటుంబంలో, ఇలా మా వారికి చెప్పాను, మా ఆవిడకి చెప్పాను, మా పిల్లలకి చెప్పాను, ఎవరు వినట్లేదు, దా వినకపోగా సీరియస్ అవుతున్నారు, ఇంక చెప్పడం ఎందుకని మానేశాను అని చే అని బాధపడుతున్న వాళ్ళని చూశాను. అలాగే సాయి బంధువుల్లో కూడా ఉంటారు. ఎవరికైనా ఏదన్నా మనం చెప్తే వారు అందరికీ చెప్పే అలవాటు ఉన్నవాళ్ళు కాబట్టి మీరు చెప్తే వినరు, తిరిగి మీకు ఒక సలహా ఇస్తారు. ఇలా ఆధ్యాత్మిక జీవితంలో రకరకాల ఎత్తులు పై ఎత్తులు చదరంగ ఆటలు జరుగుతూ ఉంటాయన్నమాట. వీటిని లైట్గా తీసుకోవాలి, టేక్ it easy అన్నట్టు తీసుకొని వదిలేస్తే మన ప్రయాణం సాగుతుంది. అలాగని చెప్పడం మానుకోకూడదు. ఏమో ఏ పుట్టలో ఏ పాము ఉందో అన్నట్టుగా ఎవరో ఒకరు వినొచ్చు, విని వారి జీవితాన్ని మార్చుకోవచ్చు. అలా మార్చుకున్న వాళ్ళు వాళ్ళని కూడా కొంతమందిని చూస్తున్నాం. ఏదన్నా చెప్పిన వెంటనే తీసుకొని దాన్ని ఆచరించి జీవితాలను బాగు చేసుకున్న వాళ్ళని కూడా చాలామందిని మనం చూస్తూ ఉంటాం.
ఒక మేఘం వర్షించినట్టుగా, మేఘం వర్షించినట్టుగా, మేఘం అన్ని ప్రాంతాలు సమానంగా వర్షిస్తుంది. కొండ మీద పడుతుంది, బండ మీద పడుతుంది, నదిలో పడుతుంది, మైదానంలో పడుతుంది, పంట పొలాల్లో పడుతుంది. పంట పొలాల్లో పడిన వర్షమే ఉపయోగకరంగా ఉంటుంది. బండ మీద పడింది, కొండ మీద పడింది, మైదానంలో పడింది వృధా అవ్వచ్చు. వృధా అని చెప్పలేము. అక్కడ ఆ చినుకు వల్ల ప్రయోజనం పొందే చెట్లు ఏవో ఉంటాయి కదా. పంట అంటే మనకు ప్రత్యక్షంగా ఉపయోగపడుతుంది. బండ మీద పడ్డది కూడా బండను చల్లబరుస్తుంది. ఆ బండ నుంచి వచ్చే వేడి నుంచి మనల్ని కాపాడుతుంది. కాబట్టి ఏది వృధా కాదు ఆలోచించినప్పుడు. అలాగా మనకు తోచింది ఒక మంచి ఉద్దేశంతో చెప్పుకుంటూ వెళ్ళడమే. ఒకరు వినకపోవచ్చు, ఒకరు వినవచ్చు, ఒకరు తిరిగి మననే అనవచ్చు. మంచి ఉద్దేశంతో ప్రయత్నం చేసుకుంటూ ముందుకు వెళ్ళడమే మనం చేయాల్సింది. అందుకని చివరికి సుమతి శతకారుడు చెప్పింది గుర్తు చేసుకుందాం. వినదగరు వినదగును ఎవరు చెప్పినా. ఎవరు చెప్పినా ఒక మంచి మాట వినాలే తప్ప నాకు చెప్తారా నన్ను తప్పు పడతారా అని మళ్ళీ మనం వారికి చెప్పాలి అని అనుకుంటే తప్పులేదు. కానీ బాబాగారు మనకు చెప్పించిన ఒక మంచి సందేశాన్ని మనం మిస్ చేసుకొని ఉన్నతమైన స్థితికి వెళ్ళే అవకాశాన్ని కోల్పోతున్నామేమో చూసుకోవాలి. ఏ పక్క నుంచి ఎవరి దగ్గర నుంచి ఏ ఉత్తమ గొప్ప సలహా బాబా ఇప్పిస్తాడో మనకు తెలియదు. ఎవరైనా సరే, ఎవరైనా నాతో కలిపి ఎవరైనా ఎవరు చెప్పిన విషయాన్నైనా ఆలోచించి ఒకవేళ అందులో ఏమైనా మనకు పనికొచ్చే విషయం ఉందా అని చూసి, లేదా మనకు సంబంధించింది ఏదైనా మార్చుకోవాల్సిందా ఉంది చూసి దాన్ని స్వీకరించడం నేర్చుకుంటే ఆధ్యాత్మిక ప్రయాణం, భౌతిక ప్రయాణం చక్కగా సాగుతుంది, ఫలితాలు కూడా వస్తాయి, బాగుంటుంది. సాయిరామ్.